Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
సోషల్ మీడియా ప్రభావమా లేదంటే విలువలు మట్టి కొట్టుకుపోతున్న కలికాలం ప్రభావమా అన్నది తెలియదు కానీ ఇటీవల కాలంలో ఇల్లీగల్ కాంటాక్టులు కామన్ అయిపోయాయి. ఇలా తప్పుదోవ పట్టిన ఓ ముగ్గురు బిడ్డల తల్లికి ఆమె భర్త ఎవరు ఊహించని జలకిచ్చాడు. ఇంతకీ ఆయన ఏం చేశాడు? ఇదిగో ఇక్కడ ఓ యువకుడికి ఓ ఆంటీకి వివాహం జరుగుతుంది కదా. చక్కగా వివాహం జరుగుతుంటే ఆ మహిళ అలా బిక్కమొహం వేసిందేంటి అనుకుంటున్నారు కదా, అక్కడికే వస్తున్నా. బీహార్ రాష్ట్రానికి చెందిన ఈ మహిళకు కొన్నేళ్లకే పెళ్ళైంది. ఆ క్రమంలో ముగ్గురు బిడ్డలకు తల్లైంది. ముద్దులొలికే బిడ్డలతో ముద్దుల మొగుడితో చక్కగా కాపురం చేసుకోవాల్సిన ఈవిడ బుద్ధి పెడదారి పట్టింది. తమ ఇంటికి సమీపంలో ఉండే ఓ పెళ్ళయి ఇద్దరు సంతానం ఉన్న ఓ యువకుడిని చూసి మనసు పడింది. అతని మోజులో పడి అటు సమాజం గురించి ఇటు కట్టుకున్న మొగుడు గురించి మరిచేపోయింది. అయితే రంకు ఎంతకాలం దాగుతుంది చెప్పండి? ఓ ఫైన్ డే ఆవిడ గారి కకృతిని ఆమె భర్త కనిపెట్టేశాడు. ప్రియుడితో సరసాలాడుతూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిపోయింది. వేరే భర్త అయితే ఏం చేస్తాడో తెలియదు కానీ ఆవిడ భర్త మాత్రం ఎవరు ఊహించని ఓ పనిచేశాడు. మేడం గారు చాటుమాటు వ్యవహారాలను సెల్ ఫోన్లో రికార్డ్ చేసి పెట్టుకున్న ఆ భర్త వాటిని పంచాయతీ పెద్దల ముందు పెట్టాడు. తన భార్యతో ఇక తను కాపురం చేయలేనని తేల్చి చెప్పేశాడు. అదే సమయంలో తన భార్యతో సంబంధం పెట్టుకున్న ఆ యువకుడిని పంచాయతీకి పిలిపించాడు. అతని చేతిలో కుంకుమ పొట్లం పెట్టి పల్లె జనాల సాక్షిగా వారిద్దరికి దగ్గరుండి పెళ్లి చేయించాడు. పెళ్లి చేసుకోవడం కాదు, ఆమెను ఇక జీవితాంతం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే, లేదంటే నడి రోడ్లో కుక్కను కొట్టినట్లు కొడతా అంటూ హెచ్చరించాడు కూడా. మొత్తానికి ఆమె భర్త ఆశీస్సులతో తన ప్రియురాలతో పెళ్ళైతే అయింది. కానీ నేనుండగా మరో దాన్ని నాకు సవతిగా తెస్తావా, పద పోదాం పోలీస్ స్టేషన్కు అంటూ ఆ యువకుడి భార్య పెద్ద రాద్ధాంతమే చేసింది. అతని బతుకు, అతని ప్రియురాలు బతుకు ఇప్పుడు ముందు నొయ్యి వెనక గొయ్యిలా తయారైంది. గర్కే కలేష్ అనే ఎక్స్ ఖాతాలో వీడియో షేర్ చేయబడింది. వైరల్ అవుతున్న వీడియోలో భర్త తన భార్యకు రెండో పెళ్లి చేస్తున్న దృశ్యం కనిపించింది. పట్టణ ప్రజల ఎదుటే సదరు వ్యక్తి మహిళ నుదుటిపై సింధూరం పోసి పెళ్లి చేసుకున్నాడు. భవిష్యత్తులో ఎలాంటి సమస్య వచ్చినా అది తనదే బాధ్యత అని, అన్నీ నువ్వే ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆమె మొదటి భర్త చెప్పాడు. డిసెంబర్ పంతొమ్మిదిన షేర్ చేయబడిన ఈ వీడియోకు ఐదు పాయింట్ నాలుగు మిలియన్ వ్యూస్, అనేక కామెంట్స్ వచ్చాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.